హాయ్, హలో, నమస్తే, welcome back to Lalitha vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే సూపర్గా ఉన్నాం. ఈరోజు ఈ వ్లాగ్లో వచ్చేసి బాబుది బర్త్డే అనమాట. నిన్న ఫిబ్రవరి 16th. So మేము ఏ విధంగా ఎంజాయ్ చేసాము, సెలబ్రేషన్ ఏ విధంగా చేసామనేది ఈ ఫుల్ వీడియోలో ఉంటుంది. మా బాబు బర్త్డే అయితే సండే రోజు వచ్చిందనమాట. సో అయితే సండే రోజు కదా, ఇంకా మాకైతే షాప్లో మా వారు ఉంటారు కాబట్టి కొంచెం నాకైతే ఫ్రీ టైం అయితే ఉందన్నమాట. సో ఇంట్లో నేను మార్నింగ్ లేసేసి ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఆఫ్టర్నూన్ కల్లా వాళ్ళకి బర్త్డే డెకరేషన్ అంతా చేద్దామనేసి నేను మా వారు అనుకున్నాము. సో ఇక్కడైతే అదే చేస్తున్నాం అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఏ టైం అయిందంటే ఆఫ్టర్నూన్ 2:30 3 అరౌండ్ అలా అయిందనమాట. ఇంకా ఆ టైంకి అయితే మేము డెకరేషన్ అనేది స్టార్ట్ చేసాము. దానికంటే ముందు కొన్ని ఫ్రూట్స్ అవన్నీ కూడా ఫ్రూట్ కేక్ చేయడానికి అయితే ప్రిపరేషన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. సో ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, ఇక్కడ కట్ చేసేటప్పుడు ఎక్కడ షూట్ చేయలేదు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి డెకరేషన్స్కి ఇప్పుడు మనకు ఆన్లైన్లో చాలా వస్తున్నాయి కదా, సో అలాగే మేము కూడా ఒకటి డెకరేషన్ అయితే తీసుకున్నాము. అలాగే ఈ గోల్డ్ కలర్ది వెనకాల బ్యాక్గ్రౌండ్కి వస్తుంది, దాని మధ్యలో హ్యాపీ బర్త్డే లేబుల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో లేబుల్ అయితే పెట్టేస్తాము. సో ఇంకా ఫైనల్గా అయితే డెకరేషన్ ఈ విధంగా వచ్చేసింది, చూసేసేయండి. సో ఇదే అనమాట ఫైనల్గా డెకరేషన్ ఇలా సింపుల్గా చేసాము. అండ్ దీని చుట్టూ ఇంకా బెలూన్స్, పిల్లలకి చిన్నపిల్లలకి బర్త్డే అంటేనే బెలూన్స్ కదా. సో బెలూన్స్ అయితే ఇక్కడ ఒక 2 ప్యాకెట్స్ తీసుకొచ్చేసి మా వారు ఇంకా మా పాప, మా పాప వాళ్ళ ఫ్రెండ్, ఇంకా వీళ్ళిద్దరు అయితే బెలూన్స్ అవన్నీ చేస్తున్నారనమాట. సో ఇక్కడ బెలూన్స్ చేసి వాళ్ళు చేసేటప్పుడు ఒక చిన్న క్లిప్ అలా చూపించాను మీకు. ఇంకా అందరం కూడా కలిసి ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము. ఫైనల్గా బెలూన్స్ ఒకటే పెట్టాలి, బెలూన్స్ పెట్టేస్తే ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సో బాగుంది కదా. సో ఇంకా ఇంకా బాగా చేయొచ్చు, బట్ ఇంకా మాకు టైం లేక సింపుల్గా అయితే సూపర్గా వచ్చింది. సో మా వాడికైతే బాగా నచ్చింది. ఇంకా ఫ్రూట్ కేక్ చేస్తున్నామని చెప్పాను కదా, ఫ్రూట్ కట్ చేసినాక ఇంకా వాటర్ మిలన్ది పైన తొక్కు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఆవుకు పెడదామని ఒక కవర్లో సపరేట్గా పెట్టామన్నమాట. ఇంకా ఫ్రూట్ కేక్ వచ్చేసి ఫ్రూట్స్ అయితే కివి, వాటర్ మిలన్, ఆరెంజ్, అలాగే మల్బెర్రీ, అనార్, పైనాపిల్, ఇంకా ఇవైతే తీసుకున్నాం అనమాట ఫ్రూట్స్ అన్నీ కూడా. ఇంకా మా వారు ఫ్రూట్ కేక్ అయితే రెడీ చేస్తున్నారు ఇక్కడ. ఇంకొక ఫ్రూట్ కేక్ ఏంటంటే మొత్తం అవి ఫ్రూట్స్, అది ఫస్ట్ వచ్చేసి మీకు చూపించింది, అది వచ్చి గ్లాస్ ఫ్రూట్ కేక్ అనమాట. సో ఇది వచ్చి ఓన్లీ ఫ్రూట్సే ఉంటాయి, పిల్లలకి చాలా హెల్దీ. ఇప్పుడు సమ్మర్లో కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కూడా ఆ కేక్లో ఉంటాయి అన్నమాట. ఇంకా అవన్నీ రెడీ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అసలు షూట్ చేయడానికి అయితే నాకు టైం ఎక్కడ దొరకలేదు, ఇద్దరమే కాబట్టి హడావిడిగా చేసాము. ఇంకా ఎవరిని పెద్దగా అయితే పిలవలేదు, మా కింద ఆంటీ వాళ్ళు ఉంటారు, సో ఆ ఆంటీ వాళ్ళని పిలిచాము. మా ఫ్రెండ్ అంటే ఇంకా ఇద్దరిని వాళ్ళని అయితే పిలిచామన్నమాట, మా ఫ్రెండ్ వాళ్ళని కూడా. సో ఇంకా మాకు పైన అపార్ట్మెంట్లో ఉన్న పిల్లలు కూడా ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. సో పిల్లల్ని కూడా పిలిచాము. ఇక్కడ ఇంకా ఫైనల్గా అందరం రెడీ అయిపోయాము, పిల్లలు కూడా వచ్చారు. సో ఇంకా సాంగ్స్, ఇంకా డీజే సాంగ్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకొని పిల్లలు ఎగురుతున్నారనమాట. ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేయొచ్చు, బట్ పిల్లలు ఇంకా కాపీరైట్ మనకు వస్తుంది కదా, సో అందుకని నేను ఇంకా సాంగ్స్ అయితే పెట్టట్లేదు.
పేరు రాసినావా దేశం గిఫ్ట్లా?
ఇంకా ఆ రోజు నైట్ డిన్నర్కి అయితే ప్రిపరేషన్స్ చేసాము. ఇంకా ఆంటీ వాళ్ళని కూడా పిలిచాము కదా, కింద ఆంటీ వాళ్ళని. సో ఆంటీ వాళ్ళకు కూడా ఇక్కడ డిన్నర్ అయితే ప్రిపరేషన్ చేసాము. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వస్తారని చెప్పాను కదా, వాళ్ళకు కూడా ఇక్కడ ప్రిపరేషన్ చేసామన్నమాట నైట్ డిన్నర్కి. సో పిల్లలకైతే కేక్స్, చాక్లెట్స్ ఇవి ఇచ్చేసి, కూల్ డ్రింక్స్ ఇచ్చేసి పంపించాము. తర్వాత ఇంకా మేము పెద్దవాళ్ళ వరకు అయితే ఫుడ్ అరేంజ్ చేసాము. సో ఆ రోజు వచ్చేసి బిర్యానీ చేశాను, అలాగే మంచిగా ఆలు ఫ్రై, ఆలు కుర్మా చేశాను, అండ్ ఎగ్ మసాలా ఎగ్ అయితే చేశాను, అలాగే పాయసం చేశాను, రైతా చేశాను. ఇవైతే ప్రిపరేషన్ వంటకి నైట్ డిన్నర్కి అయితే ఇవి చేశాను వచ్చిన వాళ్ళందరి కోసము. సో టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ కుదిరింది ఫ్రెండ్స్. సో ఇంకా మీకు ఇందాక బౌల్ వేసేటప్పుడు గ్లాస్ కేక్ అని చెప్పి చూపించాను కదా, సో ఇదే అనమాట. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఒకటి, అలాగే ఇక్కడ పక్కన కూడా మీకు ఇంకొకటి కనిపిస్తుంది కదా, ఆ ఫ్రూట్ కేక్ కూడా చేసామన్నమాట. సో పిల్లలకి ఇప్పుడు ఈ మన క్లైమేట్ అనేది చేంజ్ అవ్వడం వల్ల చాలామందికి జలుబు, జ్వరాలు, కొంచెం హెల్త్ బాగాలేకపోవడం, ఫీవర్స్ వస్తున్నాయి కదా. సో ఫ్రూట్స్ తినని పిల్లలకి బర్త్డేస్ టైంలో ఇలా ఫ్రూట్స్ హెల్తీగా ఇలా కేక్స్ చేసి పెడితే మంచిది అనుకుంటున్నాను నేనైతే. సో నేను మా వారు అదే ఆలోచించి అయితే ఫ్రూట్ కేక్ అయితే చేసాము. అయితే ఇంకా నార్మల్ కేక్ అయితే మేము ఏం తీసుకురాలేదు, ఈ రెండు కేక్స్ మాత్రం ఫస్ట్ తీసుకొచ్చాము. సో ఇంకా ఇవే అనమాట కేక్స్, చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. సో కానీ ఈ క్రెడిట్ మొత్తం చేయడానికి మా వారికే ఇస్తాను, ఎందుకంటే మా వారే చేశారనమాట అది మొత్తం కూడా. సో ఈ వీళ్ళు అనమాట కింద ఆంటీ వాళ్ళు, సో అన్న, అలాగే అన్నయ్య వాళ్ళ పాప. ఇంకా అన్నయ్య వచ్చి కేక్ అన్నయ్య వాళ్ళు తీసుకొని వచ్చారనమాట చిన్నోనికి కేక్. సో అన్నయ్య వాళ్ళ కేక్ కూడా అక్కడ పెట్టేసి ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా బర్త్డే సౌండ్ అలానే పెట్టేద్దాం అనుకున్నాము, హ్యాపీ బర్త్డే సౌండ్. కాకపోతే మా ఇంట్లో ఆల్రెడీ వీళ్ళు సాంగ్స్ పెట్టుకొని ఎగురుతూ ఉండే కదా, డ్యాన్స్ చేస్తున్నారు పిల్లలు. సో ఇంకా సాంగ్స్ అలానే కంటిన్యూ అవుతున్నాయి అనమాట. అందుకని ఇంకా నేను సాంగ్స్ ఏం ఇక్కడ అక్కడ ఉన్న వాయిస్ అయితే ఏం పెట్టట్లేదు, నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇక్కడ మా వారు ఫ్లవర్ వాటర్ ఉంటుంది కదా, దాన్ని ఇంకా ఇట్లా పేల్చడానికి అయితే వాళ్ళు చేస్తున్నారు. సో వీడిని కేక్ కట్ చేయరా అంటే కేక్ కట్ చేయడానికి అది చేశాక నేను చేస్తాను మమ్మీ అని ఆగిపోయాడు వీడు, అందుకే స్టాచ్యూగా నిలబడ్డాడు.
సో ఇక్కడ అదైతే రావట్లేదు. లాస్ట్కి ఇంకా మా వారు చేశారు ఫ్లవర్ వాటిది. ఇంకా కేక్ కటింగ్ అయితే ఫైనల్గా స్టార్ట్ అయిపోయింది. సో ఫస్ట్ అయితే గ్లాస్ కేక్, ఫ్రూట్ కేక్ని అయితే కట్ చేపిస్తున్నారు మా వారు. So one second happy birthday బేటా, ఎప్పుడు నువ్వు ఇలాగే హ్యాపీగా ఉండాలని మమ్మీ డాడీ అక్క ముగ్గురం కోరుకుంటున్నాం, ఓకేనా? సో ఇంకెవరైనా మా బాబుకి విష్ చేయకపోతే ఖచ్చితంగా విష్ చేయండి ఫ్రెండ్స్. సో ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అయితే అవుతుంది.
ఆ బుద్ధులు కూడా వస్తున్నాయి మధ్య. అరే ప్రజలు ఇక్కడ అక్క తినరా? ఏదో దెబ్బ తాకినట్టుందా?
ఇంకా ఫైనల్గా మేమైతే కేక్ కటింగ్ అయిపోయింది. ఇది మా ఫ్యామిలీ ఫోటో.
ఆరుగురు రండి, ఒక ఐదుగురు లాగా అవుతారు.
సో నేను మా వారు, అలాగే మా ఇద్దరు పిల్లలు, మాది చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే కమెంట్ చేయండి. సో ఇంకా కింద అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారనమాట. అన్నయ్య అండ్ వాళ్ళ వైఫ్ కల్పన అండ్ పాప ప్రణవి. సో ఇంకా వీళ్ళది కూడా చిన్న ఫ్యామిలీ. అమ్మ కూడా వచ్చారు, అన్నయ్య వాళ్ళ మమ్మీ. సో ఆంటీ కూడా ఉంటారు ఇందులో, చూసేసేయండి. సో ఆ బుడ్డిది ఫోన్ కోసం చూడండి రా, ఫోటో తీస్తాను చూడు ప్రణవి అంటే అస్సలు చూడదు. మస్తు అల్లరి పిల్ల కానీ క్యూట్ పిల్ల. సో ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా వాడికి కేక్ అయితే తినిపిస్తున్నారు. ఇంకా తర్వాత ఒకరి తర్వాత ఒకరు అలా కేక్స్ అందరం కూడా పెట్టేశాము. సో ఇక్కడ ఆంటీ కూడా వచ్చారనమాట. ఆంటీ కూడా మా వాడికి కేక్ తినిపించేసింది. అలాగే మా వాడు చూడండి, ఆంటీతోనే కొంచెం ఫ్రెండ్లీగా ఉంటుంది ఆంటీ కూడా మాతోనే. సో మాతోనే కాదు పిల్లలతో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఆంటీ. వాడు ఇంకా ఆంటీ కేక్ అలా పూస్తాడు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఒకేసారి తినిపిద్దామని చెప్పి వాడి నోట్లో మొత్తం అలా పెట్టేశారు అందరూ కూడా. సో ఇక్కడ వాడు వామిటింగ్ లాగా వస్తుందంటే నేను చేతి పట్టాను అనమాట, నోట్లో నుంచి ఉంచుతున్నాడని. సో ఇక్కడ వాళ్ళు కేక్ తినిపించడం అయిపోయాక వాళ్ళ అక్క తన పాకెట్ మనీతోని వాడికి ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకొచ్చింది. సో వాడైతే ఎలా రియాక్షన్ ఇచ్చాడో చూడండి ఆ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత.
చూపినట్టు.
ఏది లేదండి. మమ్మీ, మమ్మీ, ఆ తర్వాత ఓపెన్ చేసుకుంది కానీ.
సో ఫైనల్గా అయితే మేము ఫ్రూట్ కేక్ చేసాం కదా, ఫ్రూట్ కేక్ కూడా కట్ చేపించి వాడికైతే తినిపించేసాము. సో ఈ ఫ్రూట్ కేక్ని మళ్ళీ ఎవరితో తీయించామో చూడండి, అన్ని ఫ్రూట్స్ కూడా. సో మా వాడిని తీసేయమంటే వాడు ఆట మూడ్లో పడిపోయాడు, ఇంకా వాడు రాలేదు. ఇంకా ఫ్రెండ్స్తో రిమోట్ కార్తోని ఆడుకుంటున్నాడు అనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వస్తారని చెప్పాను కదా. సో యాక్చువల్గా తొందరగానే వచ్చేవాళ్ళు, బట్ కాకపోతే కొంచెం ఫంక్షన్ ఉండడం వల్ల లేట్ అయిపోయిందనమాట అన్నయ్య వాళ్ళకి. సో ఇంకా అన్నయ్య, ఇద్దరు పిల్లలు, మా ఫ్రెండ్, ముగ్గురు అయితే నలుగురు అయితే వచ్చారనమాట. సో ఇక్కడ కేక్ అయితే మేము ఇంకా ఉంది కదా, వాళ్ళకి కూడా చూపించిన తర్వాత ఒకేసారి అంతా క్లీన్ చేద్దాం అనేసి అనుకున్నాం. ఇంకా మేమంతా శారీస్ అంతా చేంజ్ చేసేసుకున్నాను. వాళ్ళు వచ్చేసరికి నైట్ 10:30 అలా అయిపోయిందనమాట. సో అయినా కూడా అంత లేట్ అయినా కూడా మా కోసం వచ్చినందుకు thank you so much మా. సో ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మా ఫ్రెండ్కి ఒక చిన్న టాస్క్ ఇచ్చామన్నమాట. సో ఆ టాస్క్ ఏంటి అంటే ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి కదా, ఫ్రూట్స్ అన్నీ సపరేట్ చేయడం తనకి టాస్క్ ఇచ్చామన్నమాట. సో ఇక్కడ తను కట్ చేస్తుంటే కోయారే కోయ్ కోయ్ అని సాంగ్ ఉంటుంది కదా, సాంగ్ అయితే పాడుతూ అలా కొంచెం ఎంజాయ్ చేసాము. ఫ్రెండ్ అంటే జస్ట్ జోక్గా సో ఎంజాయ్ చేసాము. కొన్ని షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి, అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Bye bye.